మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, వర్డ్ ఫ్రమ్ Zion. దేవుడు మనల్ని తన పరిశుద్ధమైన వాక్కు ద్వారా సియోనులో నుండి ఆశీర్వదించే సమయం ఇది. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా నేటి దిన వాగ్దానము కీర్తనల గ్రంథము 103వ కీర్తన 5వ వచనం. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు. పక్షిరాజు యవ్వనము క్రొత్తదవుతుందంట. అలాగే మన యవ్వనాన్ని కూడా క్రొత్తది చేస్తాను అని దేవుడు వాక్యంలో చెప్తున్నాడు. పక్షిరాజు యవ్వనం ఎలా క్రొత్తదవుతుంది? మీలో బహుశా చాలామంది ఇప్పటికే ఆయా సేవకులు చెబుతున్నప్పుడు విని ఉండొచ్చు. మరలా ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తాను. పక్షిరాజు దాదాపు 10,000 అడుగులు పైన ఎగురుతూ ఉంటుంది. అంతేకాదు, దాదాపు 7,000 ఈకలు దానికి ఉంటాయంట. 200 మైళ్ళ గంటకు అంత 200 మైళ్ళ వేగంతో అది పరిగెత్తగలదు లేదా ఎగరగలదు. అటువంటి పక్షిరాజు కొన్ని రోజులకి ఏమైపోతుందంటే దానికున్న ఈకలు ఎక్కువగా పెరిగిపోతూ బరువెక్కిపోతాయి. దానికున్న ముక్కు పెద్దగా సాగి అది తినడానికి కూడా వీలు పడనంతగా పెరిగిపోద్ది. దాని గోర్లు పెరిగిపోతాయి, అది బరువైపోద్ది. ముందులాగా వేగంగా ఎగరలేదు. దూరంలో ఉన్నటువంటి దాని ఆహారాన్ని పట్టుకోవడానికి దాని శరీరము వేగంగా వెళ్ళడానికి సహకరించదు. అప్పుడు అది ఏం చేస్తుందంటే ఒక ఎత్తైన పర్వతం దగ్గరికి వెళ్ళి ఆ పర్వతం దగ్గర తన ముక్కును బండకేసుకొని రాయికేసి దాన్ని రాపిడికి గురి చేస్తుంది. ఆ ముక్కు ఊడిపోయిన తర్వాత దానికున్న ఈకలన్నీ పెరికి వేసుకుంటుంది. చాలా నొప్పిని భరిస్తుంది. గోర్లన్నీ రాయికేసుకొని తీసుకున్నప్పుడు ఆ గోర్లన్నీ పోవడం ద్వారా బహురక్తం చిందిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇలా చేస్తుంది? బహుశా ఇంకా తన యవ్వనాన్ని కోల్పోయాను, ముందులాగా వేగంగా లేను అని తన జీవితాన్ని అసహించుకుంటుందేమో అనుకుంటాం.
కానీ వినండి, కొన్ని రోజుల తర్వాత దానికి ఉన్నటువంటి ఆ ఈకలన్నీ పెరికి వేసుకున్నాక క్రొత్త ఈకలు రావడం మొదలు పెడతాయి, క్రొత్తగా గోర్లు రావడం మొదలు పెడతాయి. దాని ముక్కు మరలా గాయము కాస్త బాగవడం మొదలు పెడుతుంది. మునుపు దానికి ఎటువంటి బలమైతే యవనంలో ఉండేదో అటువంటి బలము తిరిగి దానికి రావడం మొదలవుతుంది. అట్టి విధంగా పక్షిరాజు యవనం ఎలాగైతే క్రొత్తదవుతుందో దేవుడు వాక్యంలో సెలవిస్తున్నాడు, నీ నా విషయంలో కూడా ఆయన మన యవనాన్ని క్రొత్తది చేస్తాను అంటున్నాడు. ఈ పై వచనాలు మీరు చదివారా? వీలైతే ఈరోజు చదవండి. దావీదు అంటున్నాడు, దేవుని సన్నిధిలోకి వెళ్ళి దోషాలన్నిటినీ క్షమించేశాడు, నాకున్న రోగాలు సంకటాలన్నిటినీ కుదిర్చేశాడు, అంతేకాదు సమాధిలో నుండి నా ప్రాణమును విమోచించాడు. ఇప్పుడు దావీదు ముసలితనంలో బహుశా రాసిన కీర్తన ఇది. ఆయన అంటున్నాడు, నాకు పక్షిరాజు యవనంలాగా మరలా నా యవనాన్ని క్రొత్తది చేశాడు, మేలుతో నా హృదయాన్ని తృప్తిపరిచాడని చెప్తున్నాడు. దావీదు గారు, ఎలా జరిగింది ఇది? పక్షిరాజులాగా మీ యవనం ఎలా క్రొత్తదైంది? వినండి, దేవుని సన్నిధిలో నువ్వు గడిపేటప్పుడు ఇదిగో ఇటువంటి పెయిన్ఫుల్ ప్రాసెస్ కొన్నిసార్లు ఎదురవుతుంది కదా. యాకోబు రాత్రంతా పెనుగులాడుతున్నప్పుడు ఎంతో ప్రయాసపడాల్సి వచ్చింది. చివరికి తన తొడగూడు కూడా వసిలింది కదా. అయితే అక్కడి నుంచి వచ్చిన తర్వాత యాకోబు కాస్త ఇశ్రాయేలుగా నూతనమైన వ్యక్తిగా వచ్చాడు, మనం చూస్తున్నాం. అలాగే దేవుని సన్నిధిలో మరలా నీ యవనం కృతదవ్వడానికి, అయ్యా క్షమించని, అయ్యా ఇదిగో మేలుతో నింపుమని, నా సంకటములను బాపుమని దేవుని సన్నిధిలో పోరాడేవాడిగా నీవున్నావా? అందుకే ప్రార్థనను దేవుని సన్నిధిలో గడిపే విషయాన్ని దాన్ని ప్రసవ వేదనతో పోల్చారు, దాన్ని ప్రయాసతో పోల్చారు. ఇదిగో అట్టి ప్రయాస నువ్వు దేవుని సన్నిధిలో, దేవుని పాదాల చింత నువ్వు ప్రయాసపడగలిగితే ఆయన నీ యవ్వనాన్ని క్రొత్తదిగా చేస్తాడు. ఇంకొక మాట ఉంది, మీకు తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారు, వారు పక్షిరాజు వలె అలయక ఎగురుతారు. యెహోవా కొరకు ఎదురు చూడడం అంటే ఎక్కడ ఎదురు చూస్తాం? దేవుని సన్నిధిలో. భక్తుడు అంటాడు, అయ్యా నీ కోసం ఎదురు చూచి చూచి నా కన్నులు గుంటలు పడ్డాయి. ప్రార్థన చేస్తున్నావే ప్రియ సహోదరుడా, నీ ప్రార్థనలో ఏమైనా ప్రయాసపడుతున్నావా? నీ ప్రార్థన నీకేమైనా పెయిన్ఫుల్గా అనిపిస్తుందా? చాలా సులువుగా షర్టు కూడా నలిగిపోకుండా ప్రార్థనలో నుంచి బయటకు వస్తున్నావా? దేవుడు అంటున్నాడు, ఆయన సన్నిధిలో ప్రయాసపడు, మాటి మాటికి రా. విసుగొస్తుంది, విసుగుక ప్రార్థన చేయి, ఆసక్తితో ప్రార్థన చేయి, దేవుని సన్నిధిలో నీవుండు. ఆయన మేలుతో నిన్ను తృప్తిపరిచేంత వరకు ఎదురు చూసిరా. అక్కడి నుంచి బయటకు వచ్చాక అంతకుముందు నువ్వు కోల్పోయిన తీవ్రత, దేవుని విషయాల్లో నువ్వు కోల్పోయిన ఆసక్తి, మునుపు నువ్వు భలే చేసేవాడు దేవుని కోసం, ఇప్పుడు చేయలేకపోతున్నావు. వాటన్నిటినీ దేవుడు మరలా నీకు నూతనముగా అనుగ్రహించడం నువ్వు చూస్తావు. మనకు తెలుసు క్రొత్త నిబంధనలో ఒక మంచి మాట ఏమంటాడు అంటే, మా బాహ్య పురుషుడు దినదినము కృషించిపోతున్న అంతరంగ పురుషుడు దినదినము నూతనమవుతున్నాడని. ఎలా కుదిరింది? దేవుని సన్నిధిలో మన యవ్వనము క్రొత్తదవుతుంది. మనము కోల్పోయిన ప్రతిదాన్ని పొందుకోగలిగినటువంటి స్థలము దేవుని సన్నిధి. ఆ సన్నిధిలో నువ్వు ఆయన సన్నిధిని నీ యవ్వనము క్రొత్తదగున్నట్లుగా ఆయనకు అవకాశం ఇస్తావా? ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, ఏ వాక్యము చేతైతే ఆయన పక్షిరాజు యవనము వలె దావీదు చెప్తున్నాడు, నా యవనము కూడా క్రొత్తదయింది, నేను ముసలితనంలో మరలా దేవుని విషయమైనటువంటి ఆసక్తి, మునుపు యవనంలో నాకున్నటువంటి అటువంటి బలము మరలా దేవుడు అనుగ్రహించాడు. ఎప్పుడు? ఆయన సన్నిధిలో దోషములన్నిటినీ క్షమించబడుతూ, ఆయన సన్నిధిలో దేవుని ఆయన సమాధుల నుండి తన ప్రాణము విమోచింపబడుతూ మేలుతో తృప్తిపరచబడుతుండగా తన జీవితంలో ఈ నూతన యవ్వన స్థితిని దావీదు చూసినట్లుగా ప్రతి ఒక్కరము అట్టి రీతిలో ప్రార్థనలో ఎదురు చూచు వారంగా, ప్రార్థనలో పోరాడు వారంగా, ప్రార్థనలో నూతన పరచుబడు వారంగా మీ సన్నిధిని కనిపెట్టి కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు Zion లో నుండి ఈ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.